ఆమె అతని వలన దయ పొందెను.
పర్లేదు.
దేవునికి స్తోత్రం.
దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో వాక్యం.
నీ పిల్లలు ఒలీవల మొక్కవలె నుందురు.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు. దేవుడు తన పరిభవాలి. ఎందుకంటే ప్రశాంతి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత భూమి మీదకి ప్రవేశించింది. పద్దెనిమిది సంవత్సరాల వరకు ప్రశాంతి ఎక్కడుందంటే చిన్నప్పుడు చెప్పేది యేసు ప్రభు దగ్గర ఉండేదని.
విక్కీ, విక్కీ.
ఆ పద్దెనిమిది సంవత్సరాల వరకు మరి దేవుడు ఒక సమయాన్ని మాట్లాడకూడదు. దేవుడు ఒక సమయాన్ని, ఒక టైంని నిర నిర్దిస్తాడంట దేవుడు.
అమ్మోళ్ళు వాక్యం.
ఒక వ్యక్తి ఈ టైంలో ప్రభు దగ్గర రావాలి, ఒక వ్యక్తి ఆ టైంలో ప్రభు దగ్గరికి వస్తాడంట. ఏ కుటుంబంలో చూసినా ప్రభువుని తెలుసుకున్న వారు, అన్ని జనులు కనబడుతున్న మనము ప్రభువుని తెలుసుకున్న వారు, ఆ భార్య రక్షించబడితే తర్వాత భార్య కొంచెం, భర్త కొంచెం లేటుగా, ఆయన కూడా ఎప్పుడైనా ఏ కుటుంబంలో అయినా ఎవరైనా మాట్లాడకూడదు, లేటెస్ట్ గానే రక్షించబడతారు. అయినా సరే దేవుడు ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. మరి ప్రశాంతి, మరి ఇక్కడ మేము ఉన్నప్పుడు ప్రశాంతి చిట్టమ్మ గారి కడుపులో ఉన్నప్పుడు ఆ ప్రశాంతి డెలివరీ అయ్యేంత వరకు ఆ మెడిసిన్స్ కానీ టాబ్లెట్లు కానీ అన్ని ప్రతిదీ మన చిట్టమ్మ ఇక్కడికి వచ్చి అందుబాటులోనే.